Healthy family very important.
కానీ డెమోన్, నేను మీ ఫాదర్‌ని చూసాను హౌస్‌లో మీరు ఉన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
ఏమైంది మీ ఫాదర్‌కి?
అంటే నేను బిగ్ బాస్‌కెళ్ళక 1 మంత్ ముందు మా ఫాదర్‌కి టంగ్ క్యాన్సర్ అని తెలిసింది. అగ్ని పరీక్షకి 1 month, 1.5 month before తెలిసింది. ఫస్ట్ నార్మల్ అనుకున్నాం. టెస్ట్‌లన్నీ చేయించాం. తర్వాత ఫస్ట్ డెంటల్ ఈఎన్‌టీ చూపించాం. ఇక్కడ జస్ట్ బబుల్లా ఏదో వచ్చి చేయి నొప్పి వస్తుందంటే. తర్వాత అక్కడ డెంటల్‌కెళ్తే then వాళ్ళు ఏం సజెస్ట్ చేశారంటే ఆంకాలజీ డాక్టర్ దగ్గరికి వెళ్ళమన్నారు.
హ్మ్.
సో, అక్కడికెళ్ళి టెస్ట్‌లన్నీ చేయించిన తర్వాత then doctor చెప్పారు ఇలాగా. షాక్ అయ్యాం. ఎందుకంటే మా ఫాదర్‌కి ఈ ఆల్కహాల్, స్మోకింగు అవి అలవాట్లేవు.
ఓహ్! అలవాటు లేదు.
హ్మ్.
లేకుండా అంత.
లేకుండా సో, ఇదేంటి ఎలా వచ్చిందనంటే then doctor ఏం చెప్పారంటే నిద్దట్లో పళ్ళు కొరుకుతారంట.
హ్మ్.
పళ్ళు కొరికినప్పుడు కూడా ఈ టంగ్ క్యాన్సర్ వస్తదంట. అంటే ఈ టీత్ పాయిజన్ కదా!
ఆ! టీత్.
ఆ టంగ్ బైట్ చేయడం వల్ల ఆ పాయిజన్ అదేంటంటే రిపీటెడ్‌గా చేశారు. అంటే ఆ 4 మంత్స్ బిఫోర్ వచ్చిందంట. చూపించుకున్నారు డాక్టర్‌కి, తగ్గిపోయింది. తర్వాత అప్ అండ్ డౌన్స్ అవుతూ వచ్చింది. 4 మంత్స్ తర్వాత ఇంకా సివియర్ పెయిన్ వస్తే then హైదరాబాద్‌లో చూపిస్తే ఇలా అర్థమైంది. తర్వాత ఇంకా ఇమీడియట్‌లీ మేము సర్జరీకి వెళ్ళిపోయాం.
హ్మ్.
సర్జరీకి వెళ్ళిపోతే సర్జరీ సక్సెస్ అయింది. బట్ సర్జరీకి ముందు చెప్పారు ఇలాగ 6 మంత్స్ పడుతుంది, టంగ్ హాఫ్ కట్ చేసేస్తాం, స్టిచ్చెస్ పడితే అండ్ ఇక్కడ నెక్ కట్ చేసి నోట్స్ ఏదో నోట్స్ ఉంటే అవి తీసేస్తాము. 6 మంత్స్ దాకా కొంచెం మాట తీరు అది కష్టం అవుతుంది అండ్ ఫేషియల్ ఫీచర్స్ కూడా చేంజ్ అవుతాయి.
అమ్మో!
ఇక్కడ కట్ చేసి ఇక్కడ ఉన్న స్కిన్ దీనికి యాడ్ చేసి స్టిచ్ చేస్తామని చెప్పారు.
యాడ్ చేస్తా.
చాలా బాధ వేసింది. బట్ అల్టిమేట్లీ అది అలానే వదిలేస్తే బాడీ మొత్తం స్ప్రెడ్ అయిపోయి మనిషి చనిపోయేదాకా వెళ్ళిపోద్ది. లెవెల్స్ ఉంటాయి. లెవెల్ 2 ఈయన లెవెల్ 2లో ఉన్నారు. లెవెల్ 3 అయితే కష్టమయ్యేది. సర్జరీకి ముందే నేను అప్లై చేశాను.
హ్మ్.
మా అన్నయ్య ఇలాగా టీవీలో చూసి అప్లై చేయమన్నాడు అగ్ని పరీక్ష.
ఈ అగ్ని పరీక్ష అని.
సో ఫస్ట్ నో అనుకున్నాను, ఎందుకంటే డాడీతో ఉండాలి, డాడీని చూసుకోవాలి అనుకున్నాను. తర్వాత నేను ఉన్నా సరే మా అన్నయ్యే నాకన్నా బాగా చూసుకుంటాడు, ఎందుకంటే ఫైనాన్షియల్ సపోర్ట్ కానీ ఏదైనా మా అన్నయ్య బాగా చూసుకుంటాడు. అట్ the same time నాకు చూద్దాం, ఎప్పటి నుంచో మా ఫ్రెండ్స్ అండ్ నైబర్స్ అందరూ చెప్తూ ఉండేవారు, నువ్వు బిగ్ బాస్కి వెళ్ళు, నీ పర్సనాలిటీ చాలా బాగుంటుంది, నువ్వు మనుషుల్ని అర్థం చేసుకునే విధానం నీది బాగుంటుంది. వాళ్ళు అలా అనేటప్పటికీ, ఈవెన్ నా ఫ్రెండ్స్ అందరూ అనేటప్పటికీ నువ్వు నచ్చేస్తావు అందరూ అనేటప్పటికీ ట్రై చేద్దాం, ఎందుకో మా డాడీకి ఇయర్ అలా అయింది.
కానీ మీకు ఇంత ఏదైతే పెయిన్ ఉందో మీరు అది హౌస్‌లో ఎక్కడా చూపించలేదు.
లేదు లేదు.
మీ ఫాదర్ వచ్చిన తర్వాతే మాకు తెలిసింది అంత పెద్ద ప్రాబ్లమ్ ఉంది.
అంటే నాకు సింపతితో కానీ లేకపోతే ఇలా ఫాదర్‌ని అడ్డు పెట్టుకొని గానీ, నాకు అలాగా వెళ్ళాలని లేదు. నేనేంటి, నేను ఎలా ఉంటా, నా పర్సనాలిటీ ఏంటి, అది మాత్రమే బయటకు తెలియాలి. అది నచ్చితే, అది గెలిస్తే అది మనం ట్రూ గెయిన్. ఇప్పుడు మా ఫాదర్‌కి బాలేదు, నన్ను గెలిపించండి అని బాగోదు.
కానీ డెమోన్, మీరు చిన్నప్పటి నుంచి మీ ఫాదర్‌తో అంటే అది మీరు పుట్టలేనప్పటి నుంచి మీ ఫాదర్‌కి అది ఉంటే ఏమో అది మీకు అంత పెయిన్ అనిపించేది కాదేమో. చిన్నప్పటి నుంచి మీ ఫాదర్ మీరు మంచి ట్రావెల్ చేసి ఉంటారు. సడెన్‌గా మీ ఫాదర్‌కి అలా అని తెలిసినప్పుడు మీరు దాన్ని ఎలా తీసుకున్నారు?
యాక్చువల్లీ మా ఫాదర్ చాలా చాలా సరదాగా ఉంటారు. నాతో జోవియల్‌గా ఉంటారు. ఈవెన్ నాకు ఎవరైనా అమ్మాయి ప్రపోజ్ చేసినా నేను ఒక 6, 7, 8 ప్రపోజల్స్ దాకా మా ఫాదర్‌కి చెప్పాను. ఇలా అమ్మాయి ప్రపోజ్ చేసిందండి, ఈ అమ్మాయి ప్రపోజ్ చేసిందండి అని చెప్తానమాట. చాలా జోవియల్‌గా ఉంటారు. నా ఫ్రెండ్స్‌తో కూడా సరదా సరదాగా ఉంటారు. అంత సరదాగా ఉండే మనిషికి సడెన్‌గా ఇలా అయ్యేటప్పటికి అరే! ఆయన ఏం చేశారురా, చిన్నప్పటి నుంచి చాలా కష్టపడుతూ వచ్చారు. చాలా ఎమోషనల్ పర్సన్. అందరికీ మంచి చేయాలని చూసుకునే పర్సన్. ఆయన మంచే నాకు వచ్చింది. ఈవెన్ మా అన్నయ్య కూడా చాలా మంచోడు. సో, అలాంటి పర్సన్‌కి ఎందుకు ఇలా వచ్చిందని చాలా బాధేసింది. బట్ ఈ బిగ్ బాస్ ఆ టైంలో మంచిగా ఉండడం వల్లే నాకు ఈ ఆపర్చునిటీ వచ్చి నేను మా పేరెంట్స్‌ని బాగా చూసుకోవడానికి కూడా నాకు ఇది యూజ్ అవుతుంది అనుకున్నాను. సో, అట్లా వచ్చింది. అందరికీ బాగానే నచ్చిన థర్డ్ ప్లేస్‌లో పెట్టారు. అండ్ ఇప్పుడు ఫైనాన్షియల్‌గా కొంచెం గ్రో అయ్యాను. ఒక స్టెప్ అయితే బెటర్ అయ్యింది. నాకు ఇప్పుడు వచ్చే ఇన్‌కమ్ బిఫోర్ కన్నా చాలా బెటర్ అయింది కాబట్టి మా ఫాదర్‌కి, మదర్‌కి కానీ నేను మా ఫ్యామిలీకి కానీ ఓకే.
ఇప్పుడు ఓకే కదా మీ ఫాదర్?
ఓకే. అంటే ఇదివరకటి మీద బెటర్ అయ్యారు.
మీకు మీ ఫాదర్ అంటే ఇంత ఇష్టం కదా! ఫాదర్‌ని పట్టించుకోలేని అబ్బాయిలు అవ్వచ్చు, అమ్మాయిలు అవ్వచ్చు, ఫాదర్‌ని కేర్ చేయరు. అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
నువ్వు ఇప్పుడు ఏ పొజిషన్‌లో ఉన్నా, ఏ స్టేజ్‌లో ఉన్నా దానికి మెయిన్ రీజన్ మన పేరెంట్స్. వాళ్ళు లేకపోతే నువ్వు ఏ పొజిషన్‌లో ఉన్నావో ఆ పొజిషన్‌కి రాలేవు. వాళ్ళని బాగా చూసుకుంటే నీ లైఫ్‌లో నీకు అన్నీ వస్తాయి. రేపన్న రోజు నువ్వు కూడా పేరెంట్ అవుతావు. ఇప్పుడు నీకు అర్థం అవ్వకపోయినా రేపు అది అర్థం అవుతుంది. ఇప్పుడు అందరూ చదువుకుంటున్నారు, ఇప్పుడు అందరికీ బాగా అర్థమవుతున్నాయి. మదర్ అండ్ ఫాదర్ ఎంతో కష్టపడి అన్ని భరించి మనల్ని పెంచుతారు. వాళ్ళ ఫుడ్ కూడా సరిగ్గా తినకుండా మనకు పెడతారు, నిద్ర కూడా పడకుండా. అవన్నీ యాజ్ ఏ పర్సన్గా నువ్వు గుర్తించి వాళ్ళని బాగా చూసుకోవాలి. అది నీ రెస్పాన్సిబిలిటీ యాజ్ ఏ హ్యూమన్గా. అండ్ రేపు అన్న రోజు నువ్వు ఫాదర్ అయిన తర్వాత నీకు అర్థమవుతుంది. బట్ ఇదైతే గుర్తుపెట్టుకో, నువ్వు అబ్బాయి అయినా అమ్మాయి అయినా పేరెంట్స్కి రెస్పెక్ట్ ఇచ్చి పేరెంట్స్ని బాగా చూసుకో. అట్లీస్ట్ ట్రై చేయి. నువ్వు ఏ పొజిషన్లో ఉన్నావో తెలియదు, నీ కెరియర్ కోసం నువ్వు కష్టపడుతూ ఉండొచ్చు. బట్ అప్పుడప్పుడు మాట్లాడు, నీకు వచ్చిన దాంట్లోనే ఏదో ఒకటి చేసి పెట్టడం కానీ, ఏదో ఒకటి మాట్లాడడం కానీ, వాళ్ళ హెల్త్ గురించి వాళ్ళతో మాట్లాడడం కానీ చేస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. తెలియని టైంలో మనం చాలా హర్ట్ చేస్తాం.
చేస్తారు. అవును.
ఈవెన్ నేను కూడా మా పేరెంట్స్ని హర్ట్ చేసిన రోజులు ఉంటాయి. నేను మా మమ్మీ మీద కోపడిని ఉంటే, నేను మా డాడీ మీద కోపడలేదు.
ఏం వర్క్ చేసేవారు మీరు?
మా డాడీ యాక్చువల్లీ పెయింటింగ్ కాంట్రాక్టర్. ఆ టైంలోనే ఆయనకు ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ జరగడం, ఒక అబ్బాయి చనిపోవడం, తర్వాత ఈ వర్కర్స్ని తగ్గించేయడం. మా డాడీ కలిసి రాలా, రైస్ బిజినెస్ పెడితే అది కలిసి రాలా.
ఏవో సిచ్యువేషన్స్ వచ్చాయి.
సో ఇవన్నీ తెలుసుకున్నప్పుడు నాకు చాలా బాధ వేసేది. ఆయన పైగా ఏజ్ అంత ఏజ్ వచ్చినా కష్టపడుతున్నారు, నేనేమో ఇంకా సెటిల్ అవ్వలేదు, నేను ఖచ్చితంగా ఏదో ఒకటి చెయ్యాలి, నేను వాళ్ళు ప్రౌడ్ అయ్యేలా ఫీల్ అయ్యే చేయాలి, ఇలా అనుకునేవాడిని. బట్ నేనేమో మళ్ళీ నా కెరియర్ గురించి ఫేస్ ట్రై చేశాను.
మీ డాడీ అప్పుడు అంత కష్టపడి అంత మంచి పొజిషన్‌లో ఉండుంటే ఈ రోజు నువ్వు చిల్ అవుతూ ఎంజాయ్ చేస్తూ ఉండేవాడు. మళ్ళీ ఇంత కష్టపడేవాడు కాదు.
లేదు లేదు, అలా అనుకోకూడదు. బట్ యా there is, నేను అమ్మాయిల వెనకాల కాదు కానీ ఫస్ట్ నుంచి నాకు I want achieve something. ఓపెన్గా చెప్పాలంటే నేను ఒలింపిక్స్లో వెళ్ళాలనుకునేవాడిని.
<laughs>
నేను స్ప్రింటర్ యాక్చువల్లీ 11 సెకండ్స్కి వేసాను 100. యాక్చువల్లీ ఈ 5 ఇయర్స్ నుంచి నేను స్పోర్ట్స్ గేమ్స్ అంటే నేను పబ్జీలు క్రికెట్ ఆడాను కానీ అథ్లెటిక్స్ అన్నీ వదిలేసా. బట్ ఆ ఫిట్నెస్సే నాకు బిగ్ బాస్లో కాపాడింది, ఆ స్ట్రెంతే.
బాగా అయింది. అవును.
ఇప్పుడు ఇద్దరు స్ట్రాంగ్ ప్లేయర్స్ని ఆపుతున్నాం అంటే అంత ఈజీ కాదు కదా.
ఎంత ప్రెజెంట్ అయితే హ్యాపీ కదా!
Yeah happy.
అందరూ daddy happy, mummy happy.
Daddy mummy అయితే చాలా హ్యాపీ. మెయిన్లీ ఏంటంటే ఇన్నాళ్ళు వెయిట్ చేసిన దానికి వర్త్, వర్త్ Varma worth.
Worth. <laughs>